హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? కామెంట్ చేయండి అసలు మర్చిపోకుండా. ఎగ్జాక్ట్లీ ఈ రోజు వీడియోలో అయితే ఏంటంటే, అండ్ చాలామంది గర్ల్స్కి ఏంటంటే కొన్ని expectations ఉంటాయి అన్నమాట. అంటే ఇవేం పెద్ద మీరు చేయలేనివి కాదు, లేదా పెద్ద పెద్ద కాస్ట్లీ అని కూడా కాదు. చాలా చిన్న చిన్న expectations అనేవి ప్రతి అమ్మాయికి ఉంటుంది. బట్ నేను చెప్పాలి అనుకుంటున్నాను, మీ గర్ల్ ఫ్రెండ్ అవ్వచ్చు, లేదా మీ వైఫ్ అవ్వచ్చు, ఎవరైనా కావచ్చు, బట్ ఒక అబ్బాయి నుంచి, ఒక మగాడి నుంచి, లేదా హస్బెండ్ నుంచి అయినా సరే ఒక అమ్మాయి ఏం ఎక్స్పెక్ట్ చేస్తుంది అనేది నేను కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కొన్ని చెప్పాలి అనుకుంటున్నాను. మీకైతే కంపల్సరీ చెప్తున్నాను, చాలా బాగా హెల్ప్ అవుతాయి అబ్బాయిలు. సో మీకు ఒక క్లారిటీ కూడా వస్తుంది girls expectations ఏంటి అనేది కూడా. సో దాన్ని బట్టి మీరు ఫర్దర్గా మీ ఫ్యూచర్ గర్ల్ ఫ్రెండ్తో కానీ, వైఫ్తో కానీ, ప్రజెంట్ ఉంటున్న వాళ్ళతో అయినా సరే మీరు ఎలా ఉండాలి అనేది కూడా క్లారిటీ వస్తుంది అనమాట. అంటే ఇలా చేస్తే ఏమవుతుంది అసలు, మేము వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ తగినట్టుగా ఎందుకు ఉండాలి అంటే, మీరు రిలేషన్ కోరుకుంటున్నారు కాబట్టి, తనతో జీవితాంతం ఉండాలని మీరు కోరుకుంటూ ఉన్నట్లయితే, లేదా మిమ్మల్ని వాళ్ళు యాక్సెప్ట్ చేయాలి, సో మాకున్న లవ్ని వాళ్ళు తెలుసుకోవాలి, నేను ఎంత ప్రయత్నిస్తున్నా వాళ్ళకి నా లవ్ అనేది ఏంటో అర్థం కావట్లేదు, ఇది ఎలా సాల్వ్ చేసుకోవాలో అర్థం కావట్లేదు అనే వాళ్ళకి కూడా సూపర్గా హెల్ప్ అయ్యే వీడియో అనమాట ఇది. వీడియో స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడండి. కొత్తగా వాచ్ చేస్తున్నారా సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. ఇన్స్టా ఐడి, మెయిల్ ఐడి కూడా ప్రొవైడ్ చేస్తాను, అది కూడా వన్స్ చూసుకోండి. సో ఫస్ట్ వన్ వచ్చేసి ఫ్రీడమ్ అనమాట. ఎవ్రీ గర్ల్ ఎక్స్పెక్ట్ చేస్తుంది కొంతలో కొంతైనా సరే పార్ట్నర్ ఎవరైనా కానీ ఫ్రీడమ్ ఇవ్వాలి అని చెప్పేసి. అంటే కొంతమంది చాలా కండిషన్స్ పెడుతూ ఉంటారనమాట. నువ్వు ఇలానే ఉండాలి, నువ్వు ఇలానే డ్రెస్ చేసుకోవాలి, నువ్వు ఎక్కడికి వెళ్ళకూడదు, వెళ్తే నాకు చెప్పాలి, లేదా నువ్వు ఇలా మాట్లాడొద్దు, నాకు ఇలా మాట్లాడాలి, ఇలాంటివన్నీ ప్రతిదీ పెడుతుంటారు. బట్ అలా చేయమాకండి. I think మీకు అది ఎలా ఉంటుందంటే, కొంతమంది అబ్బాయిల దృష్టిలో అది ఓకే, అది మా కేరింగో లేకపోతే మా ఇష్టం, సో అది అంటే కొన్ని జాగ్రత్తలు అలా మేము చెప్తున్నామని మీకు అనిపిస్తుంది. బట్ ఓకే, నేను ఒప్పుకుంటాను. కానీ అది కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో నెగిటివ్గా వెళ్తుందన్నమాట. మీరు చెప్పండి, అస్సలు తప్పు లేదు, కానీ సిచ్యువేషన్ బట్టి అప్పుడప్పుడు చెప్తూ ఉండండి, అంతేకాని ప్రతిసారి చెప్పమాకండి అలాగా. అది వాళ్ళకి కంపల్సరీ వేరే బ్యాడ్గా వెళ్ళిపోతుంది. సో గాయస్, చెప్పేది ఏంటి అంటే వాళ్ళకి కొంత ఫ్రీడమ్ అనేది ఇవ్వండి. వాళ్ళకి ఒక పర్సనల్ స్పేస్ కొంచెం ఉంటుంది, వాళ్ళు ఫ్రెండ్స్తో మాట్లాడాలనో, కొంచెం అలా హ్యాపీగా బయటకు వెళ్ళాలనో సమ్ ఏవో ఉంటాయి. బట్ వాటికి మీరు అడ్డు కట్ట వేయమాకండి. ఓకే, సో మీరు అలా చెప్పారు అనుకోండి, సో వాళ్ళకి ఒక ఇతనితో ఉంటే నాకు ఆ ఫ్రీడమ్ ఉండట్లేదు, ఆ హ్యాపీనెస్ రావట్లేదు అని ఒక ఫీలింగ్ ఒకసారి కాకపోయినా ఒకసారైనా వస్తుంది అనమాట. సో గైస్, అందుకే చెప్తున్నాను, కొంచెం లిటిల్ బిట్ అయినా సరే వాళ్ళకి ఒక ఫ్రీడమ్ అనేది ఇవ్వండి. ఇది ప్రతి ఒక్క అమ్మాయి ఎక్స్పెక్ట్ చేస్తుంది అనమాట. అండ్ సెకండ్ వన్ వచ్చేసి తనకేం కావాలి అనేది తెలుసుకొని తెచ్చి ఇచ్చే పార్ట్నర్ అంటే పడి చచ్చిపోతారు ఇంకా అమ్మాయిలు అనమాట.
మీరు కావాలంటే చూడండి, వాళ్ళకి ఏమి ఇష్టం అనేది మీకు ఖచ్చితంగా ఒక క్లారిటీ ఉంటుంది. మీరు ఒక ట్రావెలింగ్లో ఉన్నట్లయితే కొంతవరకు వాళ్ళ గురించి ఇన్ఫర్మేషన్ తెలిసే ఉంటుంది. వాళ్ళకి ఏమి ఇష్టం, ఏమి ఇష్టం లేదు, ఎలా ఉంటే ఇష్టం అని తెలిసి ఉంటుంది. కాబట్టి వాళ్ళకి ఏదైనా సరే సర్ప్రైజింగ్గా ప్లాన్ చేయడం కావచ్చు, వాళ్ళు ఏం కోరుకుంటున్నారు అనేది చెప్పకుండా ఇవ్వటం కావచ్చు, లేదంటే I think ఎలా అంటే మీరు చెప్పినా సరే ఎలా ఉండాలి అంటే ఒక ఎక్సైట్ ఫీల్ అయ్యేలా ఉండాలి అనమాట. సో అంటే ఏదైనా మనం కావాలి అనుకున్నది సడన్గా మన కళ్ళ ఎదురుకు వచ్చేసింది అనుకోండి, హ్యాపీనెస్ మాటల్లో మనం ఎక్స్ప్రెస్ చేయలేము. నేను నీకు గిఫ్ట్ ఇస్తాను అని చెప్పి మీరు ప్రజెంట్ చేశారనుకోండి, ఎగ్జైట్మెంట్ కొంతే ఉంటుంది వాళ్ళకి. అదే మీరు చెప్పకుండా సర్ప్రైజ్ చేశారనుకోండి, వాళ్ళ హ్యాపీనెస్ డబల్ అవుతుంది, డబల్ కూడా కాదు త్రిబుల్ అవుతుంది అనమాట. సో తనకేం కావాలి, తనకేం ఇష్టం అనేది మీరు అది మ్యాక్సిమం అది తీర్చేలాగా ఉండండి. అంటే ఏం కావాలనేది తెచ్చివ్వటం కావచ్చు, అది వాళ్ళ కోరిక ఏమిటి, వాళ్ళకి ఏమేమి ఇష్టాలు, వాళ్ళ డ్రీమ్స్ చిన్న చిన్నవి ఉంటాయి కదా, సో అవి మీరు నెరవేర్చేలాగా ఉండాలన్నమాట. సో అది అమ్మాయి ఎక్స్పెక్టేషన్ అనమాట, ప్రతి ఒక్క అమ్మాయికి ఉంటుంది అది. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే, సో నన్ను కేర్ చేయాలి అనుకోవడం అనేది చాలా కామన్ పాయింట్ గర్ల్స్లో. బట్ దాంతో పాటుగా తనకి ఒక ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి, సో సెకండ్ ఎవరైనా కావచ్చు అని ఒక థాట్లో ఉండిపోతారు అనమాట. అంటే తననే ప్రతి విషయంలో కూడాను తన గురించే థింక్ చేయాలి, తన గురించే కేర్ తీసుకోవాలి, సో తనకే ఫస్ట్ టైం ఇవ్వాలి అనే ఒక థాట్ గర్ల్స్లో ఉంటుంది. అది ఒక సెల్ఫిష్ అనుకోవచ్చు, లేదా ఒక ఇష్టం అనుకోవచ్చు. బట్ ఏదనుకున్నా మీరు అమ్మాయి ఇదే ఎక్స్పెక్ట్ చేస్తుంది, తన లైఫ్లో తన ఫస్ట్ ప్రయారిటీ నేనే అయి ఉండాలి అని అనుకుంటారు అనమాట. అంతేలాగా కేరింగ్గా కూడా నన్ను చూసుకోవాలి అనుకుంటారు. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే కోపాలు. సో కోపాలు, అలగటాలు, గొడవలు ఇవి చాలా చాలా రెగ్యులర్గా కామన్గా రిలేషన్షిప్లో వస్తుంటాయి. కానీ అమ్మాయి ఏం ఎక్స్పెక్ట్ చేస్తుంది, సో తనని బుజ్జగించుకోవాలి, I think ఏదన్నా తన మిస్టేక్ ఉన్నా నాకు సారీ చెప్పాలి, నన్ను కన్విన్స్ చేసుకోవాలి, నన్ను బుజ్జగించుకోవాలి అని అమ్మాయిలు అనుకుంటారు అనమాట. సో కాబట్టి మీరు కంపల్సరీగా చెప్తున్నాను, గొడవ ఏదన్నా జరిగినప్పుడు దాన్ని ఎక్కువగా చేసుకోకుండా వెంటనే కాంప్రమైజ్ అయిపోవడం, అర్థం చేసుకోవడం అనేది రిలేషన్షిప్లో చాలా ఇంపార్టెంట్ అనమాట. సో అంటే అలాంటి గర్ల్స్ని అమ్మాయిలు వదులుకోలేరు అనమాట. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, ఏదో ఒక టాపిక్ దగ్గర మీ ఇద్దరికి డిస్కషన్ వచ్చింది అనుకోండి, మీరు యాటిట్యూడ్ చూపిస్తూ నేను మాట్లాడను, నేను ఇలానే ఉంటాను, నాకు ఇదే ఇష్టం, సో నీకు ఇష్టమైతే ఉండు, కష్టమైతే పో అన్నారనుకోండి, ఈరోజు వాళ్ళకి బాధగా ఉంటుంది కాబట్టి ఏడుస్తారు, మేబీ ఓకే బ్రతిమలాడుకుంటారేమో వాళ్ళే వచ్చి. కానీ మీరు ఇదే కంటిన్యూ చేశారు అనుకోండి, రేపటి రోజు వాళ్ళే మిమ్మల్ని నిర్దాక్షిణ్యంగా వదిలేసి వెళ్ళిపోతారు. మీకు అప్పుడు వాల్యూ తెలుస్తుంది.
అంటే మీరేం పొరపాటు చేశారు అనేది మీ లైఫ్లో జరిగితే అప్పుడు మీకు అర్థమవుతుంది. అందుకే చెప్తున్నాను, ఎప్పుడు కూడాను ఈ డిస్టర్బెన్సెస్ ఏదైనా గొడవలు వచ్చినప్పుడు కాంప్రమైజ్ అయిపోవాలి. దాన్ని లెంత్ చేసుకోవటం, ఆర్గ్యూ పెట్టుకోవటం, కోపాన్ని ట్రావెల్ చేసుకోవటం అది వద్దు. అలాంటివి మీరు చేసుకుంటాము, మేము ఇలాగే ఉంటాము అంటే మీరు కలిసి ఉండడానికి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోమాకండి, అయితే విడిపోవటానికి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోండి. ఎందుకంటే అలాంటి రిలేషన్షిప్ ఉండదు కాబట్టి ముందే చెప్పేస్తున్నాను. సో గైస్, వాళ్ళకి ఏమి ఇష్టం అనేది తెలుసుకుంటూ ఉండండి. ఏదన్నా కోపం వచ్చినా సరే ఇద్దరు కాంప్రమైజ్ అవ్వాలి, ఒక్కరే అని కూడా నేను చెప్పను కానీ బట్ సిచ్యువేషన్ని బట్టి మ్యాక్సిమం అమ్మాయిల expectations ఏంటంటే, ఓకే తను నాకు వచ్చి సారీ చెప్పాలి, సో తన మిస్టేక్ పొరపాటు ఉంది కాబట్టి తను నన్ను బుజ్జగించుకోవాలి అని కోరుకుంటుంది కాబట్టి మీరు అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉండండి. సో ఖచ్చితంగా వాళ్ళు కన్విన్స్ అవుతారు, మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తారు. ఎందుకంటే అమ్మాయిలు మనసు చాలా సున్నితం అన్నమాట, పైకి ఎంత హార్ష్గా మాట్లాడినా. సో మీరు కొంచెం బాధపడుతూనో లేకపోతే బుజ్జగించుకోవటమో సారీలు చెప్పుకోవడం చేశారనుకోండి, ఆటోమేటిక్గా వాళ్ళు సెట్ అయిపోతారు. నెక్స్ట్ వన్ వచ్చేసి మేబీ మీరు ఒక హస్బెండ్ అయితే మాత్రం వాళ్ళు చేసుకునే పనుల్లో కొంచెం హెల్ప్ చేస్తూ ఉండండి. అండ్ వంటగదిలో, కిచెన్లో I think ఏదైనా హెల్ప్, ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి గర్ల్స్కి ఈ విషయంలో. అంటే వాళ్ళు ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళు ఏదైనా పని చేసుకుంటున్నప్పుడు అన్ని పనుల్లో ఇన్వాల్వ్ అవ్వాలి, వాళ్ళు నాకు ఇది చెయ్యాలని అనుకోరు. కానీ బట్ కిచెన్ విషయానికి వచ్చేటప్పటికి హస్బెండ్ హెల్ప్ చేస్తే బాగుండు అని కోరుకుంటారు అనమాట. సో అంటే ఏదో ఒకటి కొంచెం అందిస్తున్నట్టు, హెల్ప్ చేస్తున్నట్టు, లేదా ఏదైనా వెజిటేబుల్స్ కట్ చేసి ఇవ్వటం కానీ ఎక్సెట్రా ఎక్సెట్రా అనమాట. సో ఇలాంటివి కొంచెం రిలేషన్షిప్ని కూడా బాండ్ చేయడానికి కూడా I think strong చేయడానికి కూడా చాలా బాగా హెల్ప్ అవుతాయి. సో కాబట్టి సో I think ఇప్పటి రోజుల్లో అమ్మాయిలు ఏం కోరుకుంటున్నారో మీకు తెలుసా గైస్, వంట వచ్చే అబ్బాయి కావాలనుకుంటున్నారు. బట్ మీకు వంట వచ్చో రాదో తెలియదు కానీ బట్ వంటలో హెల్ప్ చేయండి ఖచ్చితంగా. ఈ ఎక్స్పెక్టేషన్స్ గర్ల్స్కి ఉంటుంది కాబట్టి నేను చెప్తున్నాను. అండ్ ఇక లాస్ట్గా వచ్చేసి బయటకు తీసుకెళ్ళటం. సో ఎప్పుడు వాళ్ళకి ఒక రొటీన్ లైఫ్, బోరింగ్ లైఫ్గా లేకుండా ఉండాలి కాబట్టి అప్పుడప్పుడు వాళ్ళకి అనిపిస్తుంది కొంచెం బయటకు వెళ్ళాలి, లేదా ఒక న్యూ ప్లేస్ చూడాలి, లేదా న్యూ మూవీ చూడాలో, లేకపోతే ఏదైనా ఒక రెస్టారెంట్కి వెళ్ళాలో, లేకపోతే వేరే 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 ఉంటాయి కదా. సో అలాగా అప్పుడప్పుడు అంటే మీరు జస్ట్ నార్మల్గా మాట్లాడుకోవడం అనేది కాకుండా కొంచెం ఎప్పుడైనా సరే కొంచెం ఒక చిన్న ట్రిప్ లాగా కావచ్చు, లేదా తనకి ఇష్టమైన ప్లేస్లకి కానీ అలా తనకి ఏమి ఇష్టం దాన్ని బట్టి కొంచెం బయటకు తీసుకెళ్తూ ఉండండి. సో దానివల్ల కూడా కొంచెం మైండ్ రిఫ్రెష్ అవుతుంది, కొంచెం ఆ ఫీలింగ్ వేరుగా ఉంటుంది అనమాట. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు వాళ్ళు, వాళ్ళకి అది ఇష్టం కూడా. అప్పుడప్పుడు కొంచెం పార్ట్నర్తో కొంచెం బయటకి వెళ్ళాలి, సో కొంచెం టైం ఇలా స్పెండ్ చేయాలి అనే థాట్ ఉంటుంది కాబట్టి సో దీన్ని కూడా మీరు యూజ్ చేసేసుకోండి. సో గైస్ ఇవన్నమాట. అండ్ పర్టికులర్గా అండ్ ఒక అమ్మాయి ఎక్స్పెక్టేషన్స్ అబ్బాయి నుంచి ఇవన్నీ కూడాను.
ఈ క్వాలిటీస్ మీ అందరిలో ఉన్నాయో లేవో ఒకసారి చెక్ చేసేసుకోండి. లేకపోతే ఈ క్వాలిటీస్ ఉండేలాగా ట్రై చేయండి. అండ్ మీరు ఇష్టపడే వాళ్ళు ఎవరైనా కావచ్చు, మిమ్మల్ని వదిలి వెళ్లకుండా ఉంటారు, మీ మీద మరింత ప్రేమను కూడా పెంచుకుంటారు అనమాట. ఓకే, అర్థమైంది కదా? వీడియో ఎండ్ చేస్తున్నాను, మరొక వీడియోతో కలుస్తాను. అండ్ కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ ఇంకొక విషయం, లైక్ చేయడం మర్చిపోవద్దు. మీకు ఇన్ఫర్మేషన్ ఎంతో కొంత హెల్ప్ అవుతుంది కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేసేసేయండి.